ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని నీటిపారుదల ప్రాజెక్టులకు ఈ డిసెంబర్లోగా భూములు సేకరించి రెండేళ్లలోగా వాటిని పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. నాగర్ కర్నూలు జిల్లాలోని అత్యంత వెనుకబడిన కొల్లాపూర్ ప్రాంతానికి తమ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ఈ రోజు కొల్లాపూర్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకు ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పాలమూరు ప్రాంత అభివృద్దిని పూర్తిగా విస్మరించారని ఆరోపించారు.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల Kalwakurthy project, Bhima project, Koil Sagar project, Nettempadu project, ఈ రోజు ప్రతి ప్రాజెక్టు మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టుల భూ సేకరణకు ఎన్ని వందల కోట్లైనా ఈ సంవత్సరం డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల మొత్తానికి మొత్తం భూ నిర్వాసితులకు వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చి భూమి సేకరించి రాబోయే రెండేళ్ల ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసినాం.